Hi madam.
Hi అండి.
ఎండాకాలం వచ్చేసింది, మా గుంటూరులో ఎండ స్టార్ట్ అయిపోయింది. చాలా మంది కాటన్ చీరలు కానీ మెసేజ్లు పెడుతున్నారు వాట్సాప్ కి. రేట్ తక్కువలో తీసుకొచ్చాం, మంచి క్వాలిటీలు, మిస్ అవద్దు.
ఓకే అండి.
చక్కగా ఛానల్ చూడండి, చివరి వరకు వీడియో చూసి మోడల్స్ చూడండి. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, రెడీగా ఉన్నప్పుడు షాప్ విజిట్ చేసి హ్యాపీగా కొనుక్కోండి, ఓకేనా?
ఓకే అండి.
299 రూపాయలు.
మన అడ్రస్ కూడా చెప్దామండి.
చెప్దాం మేడం. రఘువంశీ ఫ్యాషన్ షాప్ పేరు, కాంప్లెక్స్ పేరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్.
ఓకే.
ఈ షాప్ గుంటూరులో ఉంటదండి. ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటది, సిమ్స్ కాలేజ్ ఉంటది.
పక్కనే సిమ్స్ కాలేజ్
షాప్ నంబర్ 91, 92 బి బ్లాక్ లో.
బి బ్లాక్ లో మన షాప్ ఉంటుంది. ఓకే.
మంది పక్కా హోల్సేల్ అండి. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళు, కొద్ది బల్క్ గా కావాలన్న వాళ్ళు మన దగ్గరకు వస్తారు. ఒక 20,000, 30,000, 50,000, 10,000 కాడి నుంచి హ్యాపీ కొనుక్కొచ్చి రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్నా. క్లాత్ అయితే సూపర్ గా ఉంది.
ఓకే అండి.
డబ్బులు రెడీగా ఉంటేనే ఫోన్ చేయండి. డబ్బులు రెడీగా ఉన్నప్పుడే మీరు షాపు విజిట్ చేసి కొనుక్కోండి. మళ్ళీ షాప్ ఎక్కడుంది, ఏం పెట్టారు వీడు, దయచేసి ఇబ్బంది పెట్టద్దు, ఓకేనా?
ఓకే. అదే అదే అదే.
ప్యూర్ మలై కాటన్ అండి, సిల్క్ కలవదు, Pure cotton.
Pure malai cotton.
ఇది సిల్కా కాటనా madam? Pure cotton.
Pure cotton.
చీరా జాకెట్ వస్తే 299, 299.
299 ఓన్లీనా? Orange,
gold spot, ద్రాక్ష కలరు, నావీ బ్లూ, మస్టర్డ్ గంధపు కలరు, పింక్ రాణి Colour, shibori design లో ఇచ్చాడు.
pink.
బ్లౌజ్ కూడా ఉందండి, చీరా jacket, Sari with blouse.
Sari with blouse.
మళ్ళీ బ్లౌజ్ లేదనుకుంటారేమో, చీర తగ్గట్టుగా ఎక్సలెంట్ ఇచ్చాడు. 80 పాయింట్ Jacket, 5.5 metre చీర, వైట్ మీద ఇచ్చాడండి.
Super. Shibori pattern, contrast colour border, white మీద గ్రీను.
క్లాసీగా ఉంది. చిన్న పిల్లలు కట్టిన stylish గా ఉంటుంది. సంపంగి, ద్రాక్ష కలరు, ఎమరాళ పచ్చ, నెమలి పెంచం,
మళ్ళీ వీటిలో కాంట్రాస్ట్ బార్డర్స్,
కాంట్రాస్ట్ మ్యాచింగ్. కింద అంచు తగ్గట్టుగా బ్లౌజ్ ఇస్తాడు మేడం.
బ్లౌజ్ ఇస్తారు.
జనాలు ఈ 10 పట్టి చూసుకుంటున్నారు. దీనిలో 250 కాడి నుంచి ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ వీడియోలో అందరూ పెడతారు. దీనిలో కంపెనీలు కొలతలు ఉంటాయండి. నేను క్లాత్ చూసుకుని తెచ్చుకుంటున్నాను.
ఓకే అండి.
చిక్కడ మలై కాటన్ అంటారు. ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్, నంబర్ ఆఫ్ డిజైన్స్ ఇవన్నీ. ఒకవేళ వీడియోలో అన్ని చూడలేకపోతే ఫోటోలు అడగండి, చక్కగా ఫోటోలు ఇస్తాను. నీట్గానే పెడుతున్నాం కదండి. కవర్ కూడా తీసేసి మనం ఎల్లో కలరు, ద్రాక్ష కలరు, ఎమరాళ పచ్చ కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది.
ఎల్లో.
ఈ ప్యాకెట్కి ఎన్ని వచ్చిందంటే 5, అట్లా ప్యాకెట్కి 6, 5 అట్లా వస్తే ప్యాకెట్ లెక్కే అమ్ముతాను.
5 వచ్చినాయి. ఇవి ఏవైనా 299 అండి.
299. ప్యూర్ మలై కాటన్ అండి, డైలీ వేర్ కాటన్ అంటే చక్కగా బాగుంటాయి.
ఇవి కూడా ఇలా వేద్దామండి.
కొద్దిగా ఒక 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు అలా ఆర్డర్ పెట్టుకోండి. దానికి తగ్గట్టుగా న్యాయం చేస్తున్నాను. ఎవరు మిస్ అవుతూ సరుకు అయితే సూపర్గా ఉంది. ఏ చీరైనా 299.
Wine colour, orange colour, green and grey colour, అలానే మనకి yellow colour, navy blue shade and royal blue, అలానే మనకి ద్రాక్ష colour and navy blue with మనకి ఎల్లో. ఇవన్నీ కూడా బాందిని.
పాడైపోయేది ఏమీ లేదు. ఎండాకాలం ఒంటి మీద కూల్గా ఉన్నట్టుంటది, చక్కగా బాగుంటది. జాబ్ చేసేవాళ్ళు స్టైలిష్ గా ఉంటది. చిన్నపిల్లలు కట్టినా కూడా పాడైపోయేది ఉండదు.
Just 299 sari with blouse.
Pure cotton, okay. 299 రూపాయలు చీర రేట్ అండి. ఈ కట్టకి ఎన్ని ఉంటే అన్ని బిల్లు రాస్తాం.
ఓకే అండి.
సేల్స్కి అయితే చక్క షాపు రండి. దూరాభారం మీరు రాలేమంటే వీడియో చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టి బిల్లు పెట్టమనండి.
ఓకే.
మీకు చక్క నీట్గా ట్రాన్స్పోర్ట్కి వేసి ఎల్ఆర్ నెంబర్ ఫోటో పెడతా, ఓకేనా? ఇంటికి వచ్చే డబ్బులు ఇస్తాను ఆప్షనే నా దగ్గర లేదండి, లేదు.
ఓకే అండి. అవును, సిఓడి అనేది లేదు.
హోల్సేల్ షాప్ ఇది.
ఓకే అండి, షూర్ అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. ఇప్పుడే వచ్చినాయండి బాంబే కాటన్.
ఓకే అండి.
బాంబే కాటన్ అంటే అసలు పాడైపోదండి. ప్యూర్ కాటన్ జనం కంపెనీ వాళ్ళు తయారు చేశారు.
జనం
5.5 మీటర్ వస్తుంది, కేవలం 250 రూపాయలు. బ్లౌజ్ రాదండి, చీర వరకే.
250 రూపాయలు. విత్ బ్లౌజ్ అయితే వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ అంటే జాకెట్ రాదు. ఎందుకు తెలుగులో చెప్పేస్తాను మేడం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
జాకెట్ రాదు, అది బెటరు.
జాకెట్ రాదు, శారీ వరకు డైలీ వేర్ కాటన్. ఏ చీర అయినా 250.
ఓకే అండి. ఓకే.
20 రంగులు 20 డిజైన్లు వస్తాయి. మీకు అన్ని కొనలేమంటే 10 అయినా ఇస్తానండి.
ఓకే అండి.
ఓకే, అందరూ బాగుండాలా, అందరూ వ్యాపారం చేసుకున్న వాళ్ళే, చిన్నోళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం. మీకు ఎన్నైనా తీసుకోండి, మినిమం 10 తీసుకోండి.
మినిమం 10, 250 into 10,
250 daily wear cotton. చెప్పండి మేడం, పర్లేదు చెప్పండి.
250 ఇంటూ 10 అనమాట. అండ్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది.
వైలెట్, గంధపు కలరు,
అండ్ బాంబే కాటన్ అండ్ మనకి బ్లౌజ్ అయితే రాదు. అండ్ జనం బ్రాండెడ్ లో అనమాట. కలర్స్ చూడండి, మస్టర్డ్ కలరు, అలానే మనకి వచ్చరికి dark grey colour and orange colour, blue shade and catalogues.
catalogues ఉంటాయి, Catalogues అయినా మీరు చూసుకోవచ్చు.
ప్రతి సారీకి మీకు ఇలా ఫోటో పిక్ అయితే ఉంటుందన్నమాట. మన రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. బి బ్లాక్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. Shop number 91, 92. And magenta colour and blue shade and red colour and Kalamkari పళ్ళు, అలానే మనకి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి వచ్చరికి మెహందీ షేడ్, పైతానీ బార్డర్, అలానే మనకి ఎల్లో కలంకారీస్ అనమాట.
ప్యూర్ కాటన్ మేడం, ఇది కాటన్ సిల్క్ మీరు చెప్పండి.
అంతా కూడా మన ప్యూర్ కాటన్ అండి.
ఇంకా తక్కువలో కూడా ఉంటాయండి, నేను అమ్మనండి. ఆ గుడ్ will పోయింది షాప్కి. మా షాప్కి వచ్చేవాళ్ళు కొంచెం మంచి ఇవ్వండి, రేట్ తక్కువలో ఇవ్వండి అంటారు. అవి చూసుకొని కొలతలు క్లాతులు చూసి తెస్తారు. ఎందుకంటే ఇళ్ల దగ్గర అమ్ముతారు కదా వాళ్ళు, మళ్ళీ అది పాడైపోతే కొనరు.
అవును, మళ్ళీ తిరిగి వాళ్ళు రీసెల్లింగ్ చేసుకోవాలి కదా.
ఇంకా 5.5 చీర జనం బ్రాండెడ్ బాంబే నుంచి తెప్పిస్తా, రెగ్యులర్ గా అమ్ముతాను నేను ఐటమ్ 250.
ఓకే ఓకే
ఓకే, 20 కలర్స్ 20 డిజైన్లు.
ఓకే అండి.
అన్న మాకు వీడియోలో అర్థం కాలేదంటే ఫోటోలు పంపిస్తా. డబ్బులు రెడీగా ఉంటే చక్కగా రిసీవ్ చేసుకుంటా. ఎట్లా వాట్సాప్ పెట్టి అన్న ఈ బిల్ ఏంటంటే ఫోన్ పే ద్వారా హ్యాపీ పంపిస్తా, షాప్ ఇచ్చి.
ఓకే అండి. ఓకే అండి.
బండిల్కి 10 వస్తాయండి. బిహెచ్సి కంపెనీ అంటే నెంబర్ 1 బ్రాండెడ్ అది.
BHC branded
బిహెచ్సి చిన్న చిన్న నక్షత్రాలతో పోచంపల్లి ఇక్కత్తుతో ఇస్తాడు, క్లాసీగా ఉంది. చీరా జాకెట్ 300, చిక్కగా నైస్ గా ఉందండి, అసలు మిస్ అవ్వద్దు.
sari with బ్లౌజా?
బేళ్ళు బేళ్ళు అమ్ముతున్నాను విత్ బ్లౌజ్ అండి.
With blouse
చీరా జాకెట్ మీడియం రేట్ లో మంచి ఎక్సలెంట్ క్వాలిటీలు ఇస్తున్నా, 300 అండి.
300 రూపాయలు.
కొద్దిగా అమ్ముకున్న వాళ్ళకి కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ ఇస్తున్నా.
ఇది మనకి బ్రిక్ బ్రౌన్, ఇది వచ్చేసరికి మనకి డార్క్ బొట్టు మెరూను అండ్ మనకి నిండు సిమెంట్ కలర్. డిజైన్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రతి సారీకి మీకు ఫోటో కేటలాగ్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి sari with blouse, navy blue and Krishna blue shade, అలానే మనకి వచ్చేసరికి డార్క్ రెడ్ కలరు విత్ మనకి వచ్చేసరికి
దూరాభారం అండి, మీరు రాలేమండి. ఒక 10,000 కొనుక్కుంటా అంటే అయిపోయి అయిపోయి పెట్టుకోండి, హ్యాపీ పోతే. ఎండాకాలం 4 నెలలు ఉంది.
అవును,
కాటన్ ఇష్టపడేవాళ్ళు సంవత్సరం పొడుగుతో కట్టేవాళ్ళు ఉన్నారు. దీని రేంజ్ వేరు, కాటన్ కట్టేవాళ్ళు కాటనే కడతారు, వీటి లుక్ వేరు. సో ఆడవాళ్ళకి నిజం చెప్పాలంటే కాటన్ చీరలు చాలా అందుబాటులో ఉన్నాయి.
అందుబాటులో ఉన్నాయి.
మగపిల్లలు ఈ లెనిన్ షర్ట్లు అని చెప్పి మీటర్ 1000 రూపాయలు ఉంది, మీటర్ 1000 రూపాయలు.
అవునవును,
ఇది 5.5 మీటర్ చీర, బ్లౌజ్ వస్తుంది, గ్యారంటీ ఉంది.
బ్లౌజ్ వస్తుంది.
మళ్ళీ అప్డేట్ లో ఉన్న కొత్త డిజైన్ కేవలం 300, 300.
కేవలం 300.
ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు 10 చీరలు వస్తాయండి, 10 చీరలు ఆర్డర్ పెట్టుకోండి. ఇవ్వండి ఇట్లా మ్యాచింగ్ బిహెచ్సి కంపెనీ పేరుతో సహా చెప్తున్నా, బ్రాండెడ్ ఐటమ్, సరుకు అయితే ఫుల్ డిమాండ్ ఉంది.
ఓకే, అవునవునవును.
10 10 కలర్స్ వస్తాయి మేడం. కేవలం చిరాజ్ ఐటమ్ 300.
చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం.
లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఎమ్మట ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే, ప్రతి సారీకి మనకి బ్లౌజ్ అనేది అవును,
ప్రతి చీరకి జాకెట్ ఉంటే ఉన్నదని చెప్తున్నా. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూపిస్తున్నా. క్లాత్ అయితే చిక్కగా నైస్ ఉంది, ప్యూర్ కాటన్.
Pure cotton.
550, 500 అమ్మచ్చండి. మనం ఇచ్చేది 300.
300 రూపాయలు. నెక్స్ట్ చూద్దామండి.
మీ అందరి సపోర్ట్ నాకు కావాలా? నా వీడియోలు చూస్తుండండి, రెగ్యులర్ గా పెడతా ఐటమ్స్ అయితే చాలా వస్తున్నాయి.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు అండి, Vaishnavi wholesale cloth market, shop number 91, 92.
wholesale market 91, 92. Visiting card ఇదిగోండి మేడం, మా shop visiting card, mobile number, shop number.
చూపిద్దామండి.
హ్యాపీగా కొనుక్కోండి. 40 ఏళ్ల నుంచి మా వ్యాపారం ఇదేనండి. మా దగ్గర శారీస్ చాలా రకాలు ఉంటాయి. చిన్న వ్యాపారస్తులు కూడా మా షాప్కి వస్తారు. పెద్దోళ్ళే కాదు, చిన్న వ్యాపారస్తులు కూడా వస్తారు. మీకు మీ సపోర్ట్ నాకు ఉండాలా, నా సపోర్ట్ మీకు హ్యాపీగా ఇస్తాను.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
కలెక్షన్ చూపి ఫ్రెష్ బేల్ వచ్చిందండి.
నెక్స్ట్ అండి.
బాంబే కాటన్ బ్రాండెడ్ ఐటమ్, చిరాజాయిట్. కేవలం మన ఇచ్చేది ఎంత అండి? 350.
అవునా?
200 చీర స్టాక్ వచ్చిందండి. దీనిలో బ్లౌజ్ లేనిది వచ్చింది, బ్లౌజ్ ఉన్నది వచ్చింది, రెండు స్టాక్ రెడీగా ఉన్నాయి.
ఓకే అండి, విత్ బ్లౌజ్ మన దగ్గర ఉంది, వితౌట్ బ్లౌజ్ మన దగ్గర ఉందన్నమాట.
వితౌట్ బ్లౌజ్ ఉంది.
సో ఇప్పుడు మనం ఇది ఇప్పుడు విత్ బ్లౌజ్ అండి.
ప్యూర్ కాటన్, పాడైపోయేది ఉండదు. చీర జాకెట్
ఇది మనకి చీర జాకెట్ లో చూపిస్తున్నాం ప్రెసెంట్ అయితే.
ఏ చీరైనా నేను ఇచ్చేది కేవలం 350.
కేవలం 350 రూపాయలు. భలే ఉన్నాయి డిజైన్స్.
సేల్స్ అయితే చక్క షాపు విజిట్ చేయండి. నా రాలేమంటే ఫోన్ పే ద్వారా హ్యాపీగా మంచిగా పంపిస్తా.
ప్రతి సారీకి మనకి ఇలా పోస్ట్ వస్తుందండి. ప్రతి సారీకి.
క్యాట్లాగ్ ఐటమ్ అండి. ప్రతి చీర హ్యాపీగా వాళ్ళకి ఏంటంటే ఒక గైడెన్స్ ఇలా డిజైన్స్ రావటం, ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చక్కగా నీట్గా డిజైన్స్ అన్ని సూపర్ ఉన్నాయండి.
అవునవును, ఓపెన్ చేయకుండా ఫోటో చూసుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది కదా, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అని చెప్పేసి.
చీరా జాకెట్ 350 రూపాయలు.
మనకి మంచి
చక్కగా మీకు వాట్సాప్ ఫొటోస్ పెడతాం. ఏదైనా ఒక 10 చీరలు తీసుకోండి. ఈ యొక్క 10 ఓన్లీ శారీలో ఒక 10, కాస్ట్లీలో 10 చాలు. హ్యాపీగా అమ్ముకుంటారు. మళ్ళీ వారం వారం మీకు వీడియోలు వస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మళ్ళీ కలెక్షన్ కలుపుకుంటా ఉండొచ్చు.
కానీ బస్తాలు బస్తాలు కొంటున్నారండి మా దగ్గర కాటన్ చీరలు. మేము ఇప్పుడు కాదు, 5 ఏళ్ల నుంచి కాటన్ చీరలు ఫేమస్ మా దగ్గర. ఒక 15,000, 20,000, 50,000 అంటే కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు మా దగ్గర ఐటమ్స్. ఏ చీరైనా నేను ఇచ్చేది 350 చీరా జాకెట్.
350 రూపాయలు.
అవునండి. Number of colours, number of designs, stock fresh ఉంది, చిక్కగా నైస్ ఉంటుంది క్వాలిటీ.
okay,
ఈ సరుకు మాది, మా సరుకు మేము పిచ్చి తెచ్చుకోం కదండి.
లావెండర్ అంతేగా, సెలెక్షన్ చేసి తెస్తాం కదా.
మా సరుకు మా డబ్బులు పెట్టుకునేటప్పుడు కష్టపడి తెచ్చుకునేటప్పుడు మంచి క్వాలిటీలో తెస్తాం మేము. ఇదిగోండి madam, mustard yellow, mehndi colour, రాణి కలరు, ఇదిగోండి టమోటా కలరు, ఎమ్రాడా పచ్చ.
mustard.
చాలా క్లియర్ గా పెడుతున్నాం వీడియో కూడా.
అవును, అదే కలర్ ఉంటుంది, పోస్టర్ కూడా ఉంటుంది కదా.
కవర్ తీసినా కూడా అదే కలర్ ఉంటుంది, వేరే కలర్ ఏం రాదు. అది క్యాట్లాగ్ ఐటమ్ చూపిద్దాం మేడం.
సారీ ఒక బ్లౌజ్ చూద్దామండి.
సంపంగి రంగు బ్లౌజ్, బ్లౌజ్ అంటే బ్లౌజ్ ఉందని చెప్తాం.
సంపంగి రంగు
ఇదిగోండి 350 డబల్ కాటన్ అంటారండి.
350 కదండి, డబల్ కాటన్.
ఇవన్నీ బాంబే నుంచి వస్తాయి. కొలత తగ్గదు, పాడైపోదు. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభం వచ్చేయటం. కానీ 4 నెలలు ఎండాకాలంకి మీరు కొన్న 30-40 చీరలు అసలు ఆగవండి. హ్యాపీగా అయిపోతే ఒక్కోళ్ళు 100 చీరలు తక్కువ కొంటారు, బస్తాలు బస్తాలు కొంటున్నారు. వైజాగ్ ఇంది, రాజమండ్రి అండి, వేరే వేరే ఏరియా నుంచి ఫోన్లు చేస్తున్నారు, ఫోటోలు పెడుతున్నా. ఒక 20,000 30,000 హ్యాపీగా కొంటున్నారు. కుట్టుకొచ్చాడు కుట్టుకొస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్
షూర్ అండి, షూర్ షూర్.
కల్పనా ప్రింట్స్ అండి.
Kalpana prints.
Kalpana prints limited stock, ఎక్కువ రాలేదు, 100 చీర వచ్చింది. ఇదిగోండి, చీరా జాకెట్ కేవలం మనకి ఇచ్చేది 330 రూపాయలు. ఇది సిల్క్ ఏమి ఉండదండి, pure cotton.
330 రూపాయలు.
Pure cotton batik print designs, Pochampally డిజైన్లు, ఇక్కత్ డిజైన్లు, ఇట్లా వచ్చి బ్లాక్ ప్రింట్స్ డిజైన్స్ ఇస్తాడు.
ఓకే. బ్లాక్ ప్రింట్స్.
ఒక్కొక్క ప్యాకెట్ కి 5 5 ఇచ్చాడండి.
ఒకసారి కలర్స్ చూపిద్దామండి. బ్లాక్ ప్రింట్స్లో.
పిస్తా green, lemon yellow, Lux green, dark gold colour shade, baby pink, ఇది ఒక మ్యాచింగ్.
ఓకే.
నేను క్లియర్ గా వివరంగా చూపిస్తున్నా.
బాతిక్స్లో అదే చూపిద్దాము.
అన్ని డిజైన్లు అన్ని హైలైట్ డిజైన్స్.
బాతిక్స్ గ్రీను, ఎల్లో, ఇటుక బ్లాక్, మనకి వైన్, నేరేడు పోచంపల్లిలో.
చిలక పచ్చ, ఎల్లో, ఇటిరాయి కలర్, బ్లాక్, నేరేడు పండు.
ఇది డబుల్ బార్డర్ వచ్చింది.
హ్యాపీగా కొనుక్కోవచ్చు. 330 చిరా జాకెట్, 450, 500 రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
ఓకే.
ఓకేనా? కాటన్ ఇది.
భలే ఉన్నాయి.
సార్ ఇది నచ్చిందండి ఈ ప్యాకెట్ అంటే చక్కగా 4 రకాలు పెట్టుకోండి.
ఏదైనా డిజైన్కి 5 వస్తాయి.
డిజైన్ కి 5 5 చీరలు ఇచ్చాడు, లిమిటెడ్ గా ఇచ్చాడు స్టాక్.
లిమిటెడ్గా, లిమిటెడ్ అది కూడా.
1300 5 చేయించాం మేము. ఓకేనా? ఇవ్వండి ఒక డిజైన్ జస్ట్ అట్లా ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే, షూర్ అండి. ఇవి కూడా చీర with blouse.
With blouse madam. ఇదిగోండి, మెరూన్, రాణి కలర్, ఎమరాడ పచ్చ, gold spot, yellow colour, dark green matching.
Okay. Green matching.
ఓకేనా? హ్యాపీగా తీసుకోవచ్చు. చీరా జాకెట్ 330.
30 రూపాయలు.
క్లాసీగా ఉంటుంది, చిన్న పిల్లలు కట్టిన స్టైలిష్ గా ఉండేటట్టుగా ఇచ్చాడు. జాబ్కి వెళ్ళే వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టద్దు మేడం.
ఈ బాతిక్స్కి ఎలా వచ్చిందండి బ్లౌజు? బాతిక్స్కి ఎలా వచ్చింది బ్లౌజు?
బాతికి కూడా బాగానే ఉంటుంది డిజైన్.
షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 91, 92 అండి. బి బ్లాక్, మన గుంటూరు, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. ఆహా, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో భలే ఉన్నాయి.
క్లాసీగా చీర తగ్గట్టుగా ఇచ్చాడు.
భలే ఉన్నాయి.
650, 600 కూడా అమ్మచ్చు వాళ్ళు, కానీ మనం ఇచ్చే 330.
అవును, 30 రూపాయలు.
మీకు పెట్టుబడి తక్కువలో లాభం వచ్చే ఇస్తున్నా.
అవును.
మేము మీలాగానే మంచిగా చూసేస్తామండి. మాకు గైడెన్స్ ఉంటుంది కదా, వ్యాపారం చేసే వాళ్ళకి పడితే మనం. ఓకేనా?
అవునవునవును.
మంచి క్వాలిటీ స్టాక్ కస్టమర్లు కూడా ఇష్టపడేటట్టుగా తీసుకొస్తున్నా. కేవలం మనం ఇచ్చేది 330 రూపాయలు.
330 రూపాయలు మాత్రమే ప్యాకెట్ వైజ్.
ప్యాకెట్ వేజ్ అండి. ఈ ప్యాకెట్కి 5 వస్తాయి. అట్లా 5 హ్యాపీ తీసుకోండి.
330 ఇంటూ 5.
5. ఇది బ్లాక్ ప్రింట్స్ అంటారు, చాలా క్లాసీగా ఉంది.
5.
ఇది కూడా డిజైన్ చూపిస్తాను, చాలా బాగుంది.
చాలా అబ్బా అసలు. అవును, ఇవి అసలు బాగా హైలైటెడ్ అసలు బాగున్నాయి సెట్లు, అయిపోతుంది.
సరుకు వస్తుంది, అయిపోతుంది, మ్యాచింగ్ బాగుంది,
పింక్ వైన్ అలానే మనకి ఎల్లో సూపర్ ఉందండి.
చక్కగా బాగుంది మ్యాచింగ్. అది వాళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర కొద్దిగా 650, 550 అట్లా, లేకపోతే సింపుల్ గా రిచ్ లుక్ గా Pure cotton.
క్లాసీ లుక్ అసలు. అవును. Okay, షూర్ అండి.
next ఇంకొక ఐటమ్ చూపిస్తాను. అసలు చూస్తే అవాక్ అవ్వాల్సిందే.
ఓకే.
900 రూపాయల మీ చీరలు అండి, కేవలం 450 రూపాయలు. ఇదైతే స్టాక్ అయితే డిమాండ్ డిమాండ్.
డిమాండెడ్.
ప్రతి డిజైన్ బాగుంది. మీరు చెప్పండి, నేను చెప్పేదానికంటే మీకు గైడెన్స్ ఉంటుంది కదా, క్లాత్ ఎలా ఉంది, చిక్కగా నైస్ ఉంది.
ఓకే,
వీటి విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ప్యాకెట్కి ఎక్కువ ఎక్కువ కూడా ఇవ్వలేదంటే 5-5 చీరలు ఇచ్చారు.
5 5.
900 అండి చీర రేటు, కానీ నేను ఇచ్చేది ఎంత అండి, 450 రూపాయలు.
ఓకే, 450 రూపాయలు.
హ్యాపీగా కొనుక్కోవచ్చు.
6 వచ్చినాయి ప్యాకెట్కి.
ఇదిగోండి, చిన్న గులాబీ పూలు ఇచ్చారు, చిన్న చిన్న పూలు ఇచ్చారు.
అది సెట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్ వచ్చింది, మ్యాచింగ్ వచ్చింది.
శారీ అంతా షుబూరిలో డిజిటల్ ప్రింట్ మ్యాచింగ్. అవునండి, ఒక్కొక్క కలర్ తగ్గట్టుగా బార్డర్స్ మారినాయి.
బార్డర్ మారిన ఇక్కడ ఇచ్చిన ఈ అద్దకాల డిజైన్ ఫ్లవర్ మారింది.
చీరా జాకెట్
అండ్ కలర్స్ కూడా చాలా బాగుంది. అబ్బో, జరీ
1200, 1300, 1000 రూపాయలు. మీరు ఎట్లయినా ప్యూర్ కాటన్ అండి.
కాటన్ మీద జరీ బుట్ట.
ఇంత కూడా ఇంచు కూడా మీకు సిల్క్ గలవద్దు.
ఓకే, ఇది కూడా ఇంకోసారి ఇంకో బ్లౌజ్ కూడా తీయండి.
నెంబర్ 1 క్వాలిటీ చెప్తున్నా.
మంచి బుట్టా బ్లౌజ్ వచ్చిందండి, స్పెషల్ గా ఉంది బుట్టా బ్లౌజ్ కూడా.
ఎక్సలెంట్ ఇచ్చాడండి. కాటన్ మీద నూలు దారంతో ఇచ్చాడు. ఇది మొత్తం కాటన్ అండి, సిల్క్ అనేది కలవలేదు.
భలే ఉన్నాయి డిజైన్స్ మాత్రం.
మీరు ఇళ్ల దగ్గర అమ్మేవాళ్ళు మంచి లాభాలు తీయాలా, బొటిక్ వాళ్ళు అడుగుతున్నారు, కొంతమంది కాస్ట్లీగా అంటున్నారు.
అవునవును.
850, 1000 రూపాయలు అమ్మచ్చు. కేవలం మనం ఇచ్చేది 450 రూపాయలు. మీరు ఒకసారి డిజైన్ చూస్తే అర్థమైపోయింది.
450 రూపాయలు.
ఇదిగోండి, నెంబర్ ఆఫ్ డిజైన్ చూపిస్తున్నానండి.
అసలు చాలా బాగుంది, మైండ్ బ్లాక్ అసలు డిజైన్.
ఈ డిజైన్ ప్యాకెట్కి వచ్చేసేసి ఇదిగోండి ఇట్లా 6 కలర్స్ ఇచ్చాడు మేడం.
ఓకే, అవును.
కావాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్యాకెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
సింగిల్స్ అంటే నాకు సెట్లు కుదరవు అనమాట. అది చిన్న బేరం అయినా మళ్ళీ హ్యాపీగా ఇలా కొనుక్కోవచ్చు.
సో మళ్ళీ డిజైన్ మారింది.
డిజైన్ మారింది.
బాబా సూపర్, బార్డర్స్ మారినాయి.
మళ్ళీ కింద బార్డర్స్ మారితే బ్లౌజులు ఉన్నాయి. చిన్న నెమళ్ళతో ఇచ్చాడు, ఫ్లవర్ తో ఇచ్చాడు. అట్లా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
అవును.
సింగిల్ సింగిల్ చీర డిజైన్ ఇచ్చాడు. మామిడి పిందెలు డిజైన్ ఎంత బాగుందండి.
ఓ సూపర్ ఉంది, సూపర్ ఉంది. చిన్న బార్డర్.
డబల్ కాటన్ మేడం. ఎన్ని కాస్ట్లు, ఎన్ని 1200, 1000 రూపాయల రేంజ్లో అమ్మే చీరలు 450కి ఇస్తున్నా. మా దగ్గర కస్టమర్లు అయితే ఫిదా ఈ ఐటమ్ చూడడం తీసుకుంటున్నారు వాళ్ళు.
చూడగానే తీసేసుకుంటారు.
బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది డిజైన్.
ఇంకొక డిజైన్ సూపర్ ఉంది. పింక్ కలరు, చిలక పచ్చ, blue, yellow, ఆరెంజ్, సపోటా షేడు.
గచ్చకాయ కలరు, రాణి కలరు, చిలక పచ్చ, బ్లూ కలరు, yellow colour, ఎమరాళ పచ్చ, గోల్డ్ స్పాట్, బ్రౌన్ షేడ్. కేవలం 450 రూపాయలు. నేను తక్కువ లాభంతో ఇస్తున్నానండి.
450 రూపాయలు.
బ్రాండెడ్ రేట్. ఇది లంగావని స్టైల్ మేడం. ఇది సింగిల్ సెట్ వచ్చింది.
లంగా ఓణి స్టైల్ వచ్చిందా?
డార్క్ ఎమరాళ పచ్చ, కాఫీ కలర్, ఇట్లా మ్యాచింగ్ బాగుంది.
ఓకే ఓకే, మ్యాచింగ్.
నచ్చితే మొత్తం తీసేసుకోండి. వైజాగ్ అంట మేడం గారు చూశారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా 450 ఇంటూ ఎన్ని ఉంటాయి అన్ని 450లే.
మొత్తం ఏదైనా 450. 900 రూపాయలు ఇచ్చారు, నేను సగం రేటుకి ఇస్తున్నా. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకుని కొనుక్కోండి. డబల్ కాటన్, బాతిక్ ప్రింట్లు, మల్మల్ కాటన్ అంటారు. దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు.
వీటికి కూడా జెరీ బ్లౌజెస్ వస్తాయండి.
లేదండి, ఇది వేరే బ్లౌజ్ చూపించాను మేడం.
ఒకసారి ఆ రెండు డిజైన్స్ చూసాము.
ఓకే ఓకే, అది వేరే ప్యాటర్న్ మేడం.
ఒకటి ఇది ఒక బ్లౌజ్ చూద్దామండి.
ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు. ఇది బాగుంటుంది ఐటమ్.
ఇది కూడా కాంట్రాస్ట్ లో జెరీ బుట్టాలు వచ్చినాయి బాగా. సో బ్లౌజ్ సూపర్ వచ్చింది.
ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదండి. ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదు. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. ఇక్కడ వీడియోలో క్లియర్ గా చూపిస్తున్నా. ఇదంతా నూలు బుట్ట, ప్యూర్ కాటన్.
నూలు బుట్ట, కాటన్ మీద నూలు బుట్ట.
ఆ ప్యూర్ కాటన్ మీద నూలు బుట్ట. ఇది ప్యూర్ మల్మల్ కాటన్.
నూలు బుట్ట భలే ఉన్నాయి.
అసలు ఈ రేటుకు వచ్చే చీరే కాదండి ఇది. 450 రూపాయలు హ్యాపీగా కొనుక్కోవచ్చు.
ఓకే
మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నానండి. మీరు మళ్ళీ అమ్ముకుంటే సార్ మాకు ఇంట్లో కావాలి, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకున్నా హ్యాపీ తీసుకోండి. 450 ఓకేనా?
ఓకే అండి, షూర్.
మీకు అర్థం కాకపోతే ఫోటోల రూపంలో ఇస్తాం. ఇవైతే లేడీస్ ఫిదా అండి. అచ్చంగా దీనికోసం షాపులు పెట్టేశారు కొన్ని ఏరియాల్లో. 1200, 1300 ప్యూర్ కోటా కాటన్ అండి.
Pure Kota cotton
pure Kota cotton మీరు బయట కనుక్కుంటే 1200 అమ్ముతారు. నేను ఇచ్చేది 525 రూపాయలు.
525 రూపాయలు.
ఎక్సలెంట్ ఉంది, మిస్ అవద్దు.
Black and yellow and maroon and మనకి వచ్చరికి వైను, గ్రీను,
ఇవి కడితే వీటి రేంజే వేరండి. కోటా కాటన్ లేడీస్ కూడా తెగ అడుగుతున్నారు. స్టాక్ వస్తుంది, అయిపోతుంది. ప్యాకెట్ ఎక్కువ ఇవ్వలేదు మేడం. 5 5 కలర్స్ ఇచ్చారు.
కలంకారీస్, green, black colour, yellow colour, చింతపిక్క కలరు, రెడ్, చిల్లీ రెడ్.
Mehndi colour, coffee black colour, yellow colour, dark చింతపిక్క రంగు, చిల్లీ రెడ్, గులాబ్ పూలు ఇచ్చాడు. చిన్న చిన్న పూలు లతలల్లినట్టుగా చిన్న బార్డర్ సూపర్ ఉందండి. Pure Kota cotton.
చాలా బాగున్నాయి. Pure Kota cotton లో మనకి సెట్ కి 5 కలర్స్ అయితే వస్తాయి అనమాట.
Kota cotton
అండ్ బ్లౌజ్ చూద్దామండి ఒకటి.
బల్క్ గా కొన్ని రేట్ చెప్పేస్తున్నా, 525 రూపాయలు నేను చెప్పింది.
525 రూపాయలు సెట్ ప్రైస్.
మళ్ళీ అది
అంటే 5 ఇంటూ మనకి 525.
బ్లౌజ్ అడిగారు కదా,
అవునండి. ఓహో, క్వైట్ కాంట్రాస్ట్ వచ్చింది, క్రీమ్ కలర్.
బ్లౌజ్ అయితే కదండి 200-300 రూపాయలు. చూసుకోండి ఎంత చిక్కగా ఉందో, చిక్కగా ఉందండి.
పెద్ద బ్లౌజ్ వచ్చింది బాగా.
హెవీ క్లాత్ ఇచ్చాడు.
అవునవునవును, చాలా బాగుంది,
మీరు అవసరమైతే డిజైనరీ బ్లౌజులు అమ్ముతారు, కలంకారీ జాకెట్లు ఉంటే ఎట్లయినా మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
ఓకేనా?
ఓకే, ఈ 2 డిజైన్స్ అండి దీనిలో 525.
కేవలం మనం ఇచ్చేది ఎంత అండి? 525. ఈ డిజైన్ ఫ్లవర్ మ్యాచింగ్ అండి.
ఇది కూడా కోట ఫ్లవర్ మ్యాచింగ్. ఇదేమో మ్యాంగో మామిడి పిందెల మ్యాచింగ్.
ఈ డిజైన్ వచ్చి చిన్న మామిడి పిందెలతో వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి హ్యాపీగా. ఇదిగోండి డిజైన్ చూపించేస్తాను, మళ్ళీ ఎందుకు కన్ఫ్యూజన్.
రెడ్ అండ్ మనకి బ్రౌన్ వచ్చింది, పిక్కలు, yellow, black, green.
ఇక్కడ కలర్స్ అండి, mehndi colour, black, mustard yellow, చింతపిక్క రంగు, చిల్లీ రెడ్. కింద బార్డర్ చూడండి, డిజైన్ చూడండి, చూపించే చక్క నీట్గా ఉంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది షుబూరి డిజైన్, ఇది కూడా సూపర్ ఉంది మ్యాచింగ్.
షుబురి వచ్చి మనకి ప్రింట్స్.
1200 ఈజీగా అమ్మచ్చండి. మీరు అంత అమ్మమని నేను చెప్పట్లేదు, దాని రేంజ్ అనమాట. చాలా క్లాసీగా ఉంది, మంచి లాభాలు తీస్తారు.
బ్యూటిఫుల్ కలర్స్.
జాబ్కి వెళ్ళే వాళ్ళు, టీచర్లు ఎవరైనా ఇష్టపడతారు. నేను ఇచ్చే రేట్ ఎంత అండి? 525 రూపాయలు.
525 రూపాయలు.
Pure Kota cotton,
Pure Kota cotton. ఎంత బాగున్నాయో.
హ్యాపీగా కొనుక్కోవచ్చు. వాళ్ళు పెట్టిన 20,000 పెట్టుబడికి మంచి ప్రాఫిట్ వచ్చి హ్యాపీగా నవ్వుతూ తీసుకెళ్ళొచ్చు. నా దగ్గర సరుకు అన్న సరుకు తీసుకెళ్ళాం అయిపోయింది అన్నారు.
అవునవునవును.
నా దగ్గర బాధపడ్డోళ్ళు ఎవరు లేరండి. కొన్నోళ్ళు రీసేల్ కస్టమర్లు, ఇళ్ల దగ్గర అమ్మేవాళ్ళు హ్యాపీగా కొనుక్కెళ్ళాళ్ళు. ఓ 30,000 కొంటారు, 2 మిగిలితే దాన్ని మళ్ళీ వచ్చి రకాలు కలుపుకెళ్తున్నారు.
మళ్ళీ కలుపుకుంటాం కదా.
అప్డేట్లు ఏమున్నాయి అన్న, అయ్యో కొద్ది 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 ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్తున్నారు. ఓకేనా? షాపు రండి, రాలేకపోతే ఫోన్ పే ద్వారా కొనుక్కో.
ఓకే
మలై కాటన్ అండి, ఏదైనా 550 రూపాయలు.
అండి.
ఏ చీరైనా 550. లిమిటెడ్ స్టాక్ మిస్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్ గా ఉంది. ఇది నేను చెప్పేదానికంటే చూడండి సరుకు ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. మొత్తం కలంకారీ డిజైన్తో, చిన్న మయూరు డిజైన్తో స్మూత్ గా గంజి పెట్టే పని ఉండదండి, ఐరన్ పెట్టే పని ఉండదు, ఎలా వాష్ చేసినా పాడైపోదు. చీరా ఐటమ్ మనం ఇచ్చేది 550. 300 చీర తెప్పించేప్పుడైతే స్టాక్ అయిపోయింది.
550.
మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, కావాలంటే ఆర్డర్ పెట్టి తెప్పిస్తాను.
ఓకే.
ఒకవేళ నచ్చితే ఈ 2 సెట్లు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
గ్రీను అండ్ లెమన్ ఎల్లో, అలానే మనకి వచ్చరికి బ్లూ షేడ్, అలానే కనకాంబరం కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి చీకు షేడ్ అనమాట.
కేవలం 550 రూపాయలు. ప్యూర్ మలై కాటన్ 1000 రూపాయలు ఈజీగా అమ్ముతారండి, డౌటే లేదు. వీటి గురించి తెలిసిన వాళ్ళు వదిలిపెట్టరు, ఆ రేంజ్ వేరే అసలు ఐటమ్ కూడా.
వదిలిపెట్టరు.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం.
చూడండి. నెక్స్ట్ అండి,
కాటన్ నైటీలు కావాలని చాలా మంది అడుగుతున్నారండి.
సీజన్ కదా,
రేట్ తగ్గిన సీజన్ ఇప్పుడు ఏంటంటే సమ్మర్ లో వచ్చేది కాటన్ డ్రెస్సులు, రెడీమేడ్ డ్రెస్సులు కాటన్ లో, నైటీలు, కాటన్ చీరలు ఇవి ఎక్కువ కొంటారు.
కొంచెం ఎక్కువ ఎక్కువ కొంటారు.
ఎండలు బయటికి రాలేరు ముందు అసలు.
అవును,
కేవలం మనం ఇచ్చేది 150 రూపాయలు
జాబ్ చేసే వాళ్ళు కూడా ఈ టైంలో ఏంటంటే కొన్ని జాబ్స్కి సెలవులు ఉంటాయి.
ఉంటాయి.
అవును.
నైటీలు కావాలంటున్నారు. దీనిలో నా దగ్గర 250 దాకా బ్రాండెడ్ దాకా ఉన్నాయండి.
ఓకే అండి.
ఇప్పుడు నేను ఇచ్చే ఐటమ్ అయితే మేడం గారు రేటు తక్కువ అండి, డైలీ వేర్కి ఎక్కువ డబ్బులు పెట్టలేమండి.
ఓకే.
మీడియం రేట్లో కావాలంటే కేవలం నేను ఇచ్చేది 150 రూపాయలు.
150 రూపాయలు.
150 ప్యాకెట్కి వచ్చి 5 వస్తాయండి. ఈ 5 5 డిజైన్లు వస్తాయి ఇట్లా. ఓకే, నెంబర్ ఆఫ్ డిజైన్లు వస్తాయి. చూడండి, ఈ ప్యాకెట్కి ఇట్లా వస్తాయి, ఈ ప్యాకెట్కి ఇట్లా వస్తాయి, 5 5 కలర్స్ ప్యాకెట్లు వస్తాయి. ఒకవేళ హోల్సేల్ గా కావాలన్న వాళ్ళకి నేను చెప్తున్నా 150 రూపాయలు. లేదు ఇంకా కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటా అంటే ఒక 50 నైటీలు, 30 నైటీలు, 100 నైటీలు అంటే వాళ్ళ 10 రూపాయలు తగ్గించిస్తానండి. అంటే 140 రూపాయలు పడిద్ది. అమ్మేది 150 అండి, కావాలని రేటు తగ్గించిస్తున్నా. 140 రూపాయలు. స్టాక్ అయితే ఫ్రెష్గా ఉంది, ప్యూర్ కాటన్ అండి.
ఒక 4-5 సెట్లు వేసుకునే వాళ్ళకి
హ్యాపీగా అసలు ఈజీగా అమ్ముతారు వాళ్ళు.
డౌటే లేదు. ఇదిగోండి డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్, హ్యాపీ కొనుక్కోవచ్చు. ఓకేనా? నేను మళ్ళీ డిజైన్ కనబడలేదు అంటారని డిజైన్ ఇట్లా వైపు పై కింద చూపిస్తున్నా.
సరే అండి. మెరూను, మస్టర్డ్, బ్లూ, చక్కగా 5 రంగులు కలవు, 5 డిజైన్స్ కలవు ఆ ప్యాకెట్లో ఉన్నవి.
కలర్కో నైటీ చెప్పునా, కలర్కో డిజైన్ చెప్పునా. ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళకి లాభం వస్తుందండి. సైజు కూడా ఒకటి చూపించేస్తాను మేడం.
షూర్ అండి.
మరీ చిన్న సైజు కాదు, మరీ పెద్ద సైజు కాదండి. సపోజ్ మోస్తరుగా ఇవి నా మీద బొద్దుగుండే వాళ్ళకి మీరు చెప్పండి మేడం, మీకైతే XXL size ఉంటుంది, ఫ్రీ సైజు.
కొంచెం ఫ్రీ సైజ్ అండి, హౌస్ వైఫ్స్కి ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజు హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు పడింది ఎంత అండి? 140 రూపాయలు. 140. ఇదిగోండి ఇంకో డిజైన్ చూడండి, ఇంకోటి కూడా ఓపెన్ చేద్దాం.
ఇంకోటి కూడా ఓపెన్ చేద్దామండి. గుంటూరు రఘువంశీ ఫ్యాషన్స్ అండి, షాప్ నెంబర్ 91, 92.
బాబా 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 ఏమండి, ఇంత మించి లావు ఉంటే వాళ్ళు మళ్ళీ డైట్ చేయాల్సిందే. కేవలం నేను ఇచ్చే 150 రూపాయలు, ఇంకా 10 రూపాయలు తగ్గిస్తున్నా.
ఓకే,
140 కాకపోతే 1 2 కాదండి, ఒక 10 20 50 100.
అంతే.
ఒక నైటీకి వచ్చేసి మీరు యూట్యూబ్లో పెట్టండి, నేను ఇవ్వలేనండి ఆ రేటు. ప్యాకెట్ లెక్క నా అన్నీ. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ నైటీల్లోనే ఇంకొద్ది మంచి కావాలి, బ్రాండెడ్ అంటున్నారు.
ఓకే, వేరే ప్రైస్ చూద్దామా?
మంచి అందుబాటులో ఇస్తాం
ఓకే అండి.
మేడం. జ్యోతి నైటీలు కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు.
జ్యోతి కాటన్ అంటే ఎందుకు మార్కెట్లో ఫుల్.
450 అమ్ముతారు.
ఓకే
సరుకు ఫ్రెష్ గా ప్యాకెట్కి ఎక్కువ ఇవ్వలేదండి, లిమిట్ గా ఇచ్చాడు. ఇదిగోండి 5-5 పీసులు ఇచ్చాడు.
ఓకే,
ఈ క్లాత్ కొన్నోళ్ళు వేరే కొనరండి.
అసలు కొనరు.
470, 450 తక్కువ అమ్మట్లా, కానీ మనం ఇచ్చే 250 రూపాయలు.
250 రూపాయలు.
250 హ్యాపీగా కొనుక్కోండి, మిస్ అవద్దు జ్యోతి నైటీలు. మీరు ఎప్పుడైతే మీ కస్టమర్లకు మంచి అమ్ముతారో మీ బిజినెస్ దెబ్బతింది. బిజినెస్ స్టార్ట్ అయిందంటే ఇక మీకు ఆగదు ఇది. ఎప్పుడైనా క్వాలిటీ మెయింటైన్ చేయండి, బా సూపర్ ఉంటుందండి.
సో కలర్స్ ఏమున్నాయి అసలు?
ఏ నైటీ అయినా నేను ఇచ్చేది తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఇస్తున్న జ్యోతి నైటీలు. ఇవన్నీ బాంబే నుంచి వస్తాయండి.
బాంబే నుంచి వస్తాయి.
బాంబే నుంచి, బాంబే అనేది పెద్ద మార్కెట్, అది అక్కడి నుంచి తీసుకొచ్చి మీకు అందుబాటులో ఇస్తున్నా. కలర్స్ డిజైన్లు ఫ్రెష్గా ఇదిగోండి మేడం,
ఫుల్ కలర్ గ్యారంటీ అండ్ మనకి కేవలం 250 రూపాయలు.
250 రూపాయలు. బాగా ఉంటారండి మా దగ్గర రీసేల్ కస్టమర్లు, హోల్సేల్ గా తీసుకెళ్లే వాళ్ళు. సార్ మంచి క్వాలిటీ కావాలని మా కస్టమర్లు అడుగుతున్నారు, అందరు తీసుకెళ్తున్నారు. చక్కగా మంచి డిజైన్ అన్న మీరే వేయండి అన్నంటే ఇంకోటి ఇట్లా డిజైన్లు మీరు చూడండి. ఇందులో చెడ్డది ఒకటి ఉందండి, కలర్ మ్యాచింగ్ హైలైట్ మోడల్ ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
లేదు సార్, కలర్స్ మామూలుగా లేవు. షూర్ అండి.
ఫ్రీ సైజు, బాగా బొద్దుగా ఉంటారు అన్న వాళ్ళకి కూడా సరిపోయిందండి.
పాకెట్ కూడా ఉంది, పాకెట్ కూడా ఉంది బాగా.
ఇదిగోండి నేను చూపిస్తున్నా చూడండి, నాకంటే హైట్ ఉంది ఇది.
అవునవునవును,
ఇది దాదాపు ఇదిగోండి పాకెట్ కూడా ఇచ్చాడండి, మొబైల్ పెట్టుకోవచ్చు.
విత్ పాకెట్ కూడా ఉంది.
నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర ఎక్సలెంట్ ఉంది, చిక్కగా నైస్ ఉంది, బ్రాండెడ్ ఐటమ్.
చాలా బాగుంది.
ఇది నిజంగా చెప్ప కొన్ని ఏరియాలో 600 కూడా అమ్ముతున్నారు, నేను ఇచ్చేది 250.
అవునవును, జస్ట్ 250 రూపాయలు.
చూసి చెప్పండి మేడం క్వాలిటీ ఎలా ఉంది, ఫైన్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి ఇది.
చాలా బాగుంది అసలు, పట్టుకునే కొద్దీ అర్థమవుతుంది. సో ఇంట్లో మనమే కొనేసుకుందామా అనుకునేటట్టుగా హెవీ క్వాలిటీతో అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ 250 రూపాయలు మాత్రం. ఇంకొక 2 చూస్తామండి.
ఓకే మేడం ఓపెన్ చేద్దామండి, హ్యాపీగా తీసుకోవచ్చు. ఆ రేటుకు వచ్చే ఐటమ్స్ కాదు, కేవలం నేను ఇచ్చేది.
కాదు అసలు. 250 ఓన్లీ.
బాంబే నైటీలు అంటే మీరు ఏ కొట్టుకెళ్ళినా 450 చెప్తారు. హైట్ ఉంది, పాకెట్ ఇచ్చాడు, వెడల్పు ఉంది, బొద్దుగుండ వాళ్ళకి కూడా సరిపోయింది.
ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది అన్నిటికన్నా ముఖ్యంగా.
క్వాలిటీ చాలా బాగుందండి.
మేడం,
మెరూన్ సపోటా.
మీరు ఆన్లైన్ లో మళ్ళీ సార్ మా డిజైన్లు ఎలా అంటే ఏం అక్కడ మంచి డిజైన్ చూసి ఒక 5 అట్లా ఒక 4 ప్యాకెట్లు నేనే ఇస్తా.
అవును, ఇవన్నీ నిండు రంగులే కదా.
అన్ని బాగుంది, అన్ని మేము సెలక్షన్ చేసేది హైలైట్ తీసుకొస్తున్నాం.
అవును.
సార్ ఇవ్వండి సార్ ఒక 20 నైటీలు 30 నైటీలు అంటే ఒక 5 ప్యాకెట్లు వేసేస్తాం మంచి చూసి. క్వాలిటీ బాగుంది, రేటు తక్కువ, అందుబాటులో ఉంది. ఇదిగోండి డిజైన్లు అన్ని హైలైట్ డిజైన్లు ఇస్తున్నాను. రెగ్యులర్ గా అమ్ముతానండి, కాకపోతే వీడియోలు ఎప్పుడు పెట్టలేదు.
ఓ నైస్.
స్టాక్ అయితే వస్తుంది, అయిపోతుంది, ఐటమ్ బాగుంది. షాప్ లో వాళ్ళు వస్తారు, చుట్టుపక్కల షాప్ వాళ్ళు వేరే వాళ్ళ నుంచి ఒక 100 నైటీలు ఇచ్చేయండి అంటారు, అంతే. ఒక 20 ప్యాకెట్లు ఇచ్చేయండి అంటారు.
ఓకే అండి.
ఓకేనా?
ఓకే అండి.
జ్యోతి నైటీలు అండి. జ్యోతి నైటీలు అంటే ఏ కొట్లోకి వెళ్ళినా 450 500 చెప్తారు. మనం బల్క్గా కొన్ని రేట్ ఇస్తున్నా. వాళ్ళ వ్యాపారం నేను దెబ్బతిన్నాగా, నాది హోల్సేల్ వ్యాపారం. బాంబే నైటీలు అంటారు, బాంబే నుంచి వస్తాయి. ఏ నైట్ అయినా 250, ప్యాకెట్కి 5 వస్తాయి.
ఓకే.
5 కలిపి 250 కాదండి, 5.
250 ఇంటూ 5.
ఓకే, ఇంకొక ఐటమ్ చూపిస్తా మేడం.
షూర్ అండి.
3 రకాలు ఇచ్చి క్లోజ్ చేస్తానండి. మళ్ళీ రేపు ఇంకో వీడియో ఇస్తా. ఇవ్వండి, మాకంతా హోల్సేల్ గా వస్తారు. ఒక 50,000 30,000 25,000 హ్యాపీగా కొనుక్కుని వెళ్తారు. ఇళ్ల దగ్గర బిజినెస్ చేసేవాళ్ళు అమ్ముకోవడానికి తీసుకెళ్తారు. ఇదిగోండి, మా షాప్ లోనే famous ever green Asha ASHA branded item.
okay. Asha.
6.5 కొలత వస్తుంది, చిన్న ఆర్కులేసు, 450, 350కి ఇస్తా. ప్యాకెట్కి 4 వస్తాయి. ఈ ప్యాకెట్ వచ్చి 1400.
ఓకే.
ఏమంటే 4 చీరల ప్యాకెట్ 1400. చీర రేటు పడింది 350. ఒక చీర అమ్మనండి ఇట్లా ప్యాకెట్లే, ప్యాకెట్ వైజ్ ప్యాకెట్ 1400.
ప్యాకెట్లు ఇవి మాత్రం. డిజైన్కి 4 ఉంటాయి.
బాబా ఏమి ఇచ్చాడంటే డిజైన్లు నెంబర్ ఆఫ్ పళ్ళు పులిసిపోతాయి నిజంగా. ఆడవాళ్ళు చూస్తే ఏంటండి బాబు మంచి మంచి డిజైన్లు ఇన్ని తీసుకొచ్చారంటారు. అది ప్రతి డిజైన్ ఏమండి శోభా గారు ఎలా ఉన్నాయండి డిజైన్స్?
సూపర్, చాలా బాగున్నాయి అసలు.
హైలైట్ అండి ఇవి.
350, 50 ఇంటూ 4.
350. కానీ మాకు నిజంగా చెప్పండి, మా షాప్కి ఎవరు గ్రీన్ అండి. ఐటమ్ హైలైట్ డిజైన్ ఇచ్చాడు.
ఓకే, అబ్బా సూపర్ ఉన్నాయి.
ఇంకా హ్యాపీగా తీసుకోండి. దూరాభారం మీరు పెట్టిన డబ్బులు న్యాయం చేస్తున్నానండి. నేను కంపెనీ పేరుతో సహా చెప్తున్నా సార్. ఇదే టైప్ కొంచెం తక్కువలో పెట్టారు కానీ ఇదిగోండి, అది కూడా చూపిస్తానండి, అది కూడా చూపిస్తా.
ఓకే.
వాళ్ళ అనుమానం పోయిద్ది. ఏ చీరైనా 350 రూపాయలు స్టాక్ ఇప్పుడే 100 ప్యాకెట్లు వచ్చినాయండి. డబ్బులు రెడీగా ఉన్నాయంటేనే మాకు ఫోన్ చేయండి. కాలక్షేపం లాగా ఈ షాప్ ఎక్కడుంది, ఎంతకి ఇస్తావు, యూట్యూబ్ లో పెట్టావు, కొంతమంది ఇసిగిస్తున్నారు. అది కొనుక్కున్న వాళ్ళకి జెన్యున్ ఉన్న వాళ్ళకి దెబ్బతీసిద్ది.
అవునులేండి, కొంచెం ఇబ్బంది అయింది.
మంచోళ్ళు కొందామని చేస్తారు, మేము ఫోన్ సరిగా ఎత్తకపోతే ఎందుకంటే ఇసిగిస్తారు.
అదే అదే అదే
ఊరికే ఎక్కడుందండి షాపు, ఎంత పెట్టారు యూట్యూబ్ క్యాజువల్ గా అడుగుతున్నారు.
అదే అదే అదే.
డిజైన్ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్. హ్యాపీగా నవ్వుతూ తీసుకోండి, మీకు మంచి లాభం వచ్చేయటం. ఎంత వరకు అమ్మచ్చండి ఈ చీర అంటే 550 అమ్మకపోతే మేడం, 550 రూపాయలు అమ్మకపోతే ఇక బిజినెస్ అనవసరం అండి. కానీ నేను ఇచ్చేది 350 రూపాయలు. విలువ తెలిసిన వదిలిపెట్టరు. ఇవి ఫీలింగ్ వేరు, మెత్తగా దూదినట్టు ఉంటుంది. ఒక్క జస్ట్ ఇదిగోండి కవర్లో నుంచి ఒకటి తీద్దాం, స్మూత్గా ఉంటుంది, దూదేనండి.
ఓకే అండి,
మీరు నిజంగా చెప్పండి మేడం, జెన్యున్ గా అసలు ఫీలింగ్ ఎలా ఉంది, స్మూత్గా ఉంది అసలు.
చాలా బాగుంది.
స్పాంజియే, దీని రేంజ్ వేరే అసలు. ఇది అమ్మిన వాళ్ళు వేరే క్వాలిటీలు పట్టుకోరు, కానీ మా షాప్ లోనే ఫేమస్. ఏమండి మేడం గారు, ఆ ప్యాకెట్ అందుకోండి, వదినమ్మ ప్యాకెట్. ఆ ఒకటి అందుకో, ఒకటి అందుకో.
సార్ ఇలానే ఉంది కదండి, మరి ఇదేంటండి ఈ రేట్ అంటే? మరి అంతేనండి, ఏం క్వాలిటీని బట్టి రేటు.
ఓకే ఓకే, ఇప్పుడు ఇవెంత?
1000కి 4, 1000కి 4 అంటే 250 రూపాయలు.
1000కి 4.
ఇది మంచిదేనండి, ఇంకా మన రేంజ్ అది. అది 100 రూపాయల లెగ్గిన్కి, 100 రూపాయల లెగ్గిన్కి, 500 రూపాయల లెగ్గిన్కి ఎంత తేడా ఉంటుంది?
అంటే రెండు రకాలు ఉంటాయి, చాలా ఉంటుంది.
అది ఆ వేరియేషన్, క్వాలిటీ, ఫ్యాబ్రిక్, బ్రాండ్, అది అంతే.
ఓకే,
మంచిది ఆ రేంజ్కి అది, ఈ రేంజ్కి ఇది. ఓకే, ఇంకొక ఐటమ్ చూస్తా.
ఇది
శ్రీవల్లి చీరలని తెగ అడుగుతున్నారు మేడం.
శ్రీలీల చీరలు,
శ్రీలీల శారీస్ ఫేమస్ అయిపోయింది. కొన్ని ఏరియాలో పుష్ప అని పెట్టారు.
పుష్ప 2.
శిల్పకళ శారీస్ డోలా పట్టు చూపిస్తా. ఓకే, thank you అండి.
okay, చూద్దామండి.
ఇంకొక ఐటమ్ చూపిస్తా.
అండి
శ్రీలీల శారీస్ కావాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారండి. 8 కలర్స్ వస్తాయి, కానీ హీరోయిన్ ఈ కలరే కట్టిందని ఇదే అడుగుతున్నారండి.
అంతే, ఈ కలరే ఫిక్స్.
ఈ కలరే ఫిక్స్. 250 కాడి నుంచి తెప్పించా, కానీ దీనిలో మంచి క్వాలిటీ అడుగుతున్నారు.
Okay okay,
branded item, Kasturi brand. ఇది 400కి ఇచ్చేస్తున్నానండి.
400 కస్తూరి బ్రాండ్.
మిస్ అవ్వద్దు, సూపర్ కస్తూరి బ్రాండ్. ఇది తీసుకెళ్ళండి, అసలు ఫీలింగ్ వేరు కడితే. ఒకటే కలర్ అక్క చెల్లెళ్ళు కానీ టీమ్ గా ఒక 10 మంది ఉంటే ఒకటే కలర్ కావాలంటున్నారు, వాళ్ళ కోసం కూడా హ్యాపీ యూజ్ అయ్యి క్యాట్లాగ్ చూసుకోండి.
ఒకటే కలరు
విత్ బ్లౌజ్ అండి, చీరా జాకెట్, మళ్ళీ బ్లౌజ్ లేదనుకున్నారు.
విత్ కస్తూరి బ్రాండ్.
కస్తూరి బ్రాండ్ మెత్తగా ఏం ఇచ్చాడండి చీర, స్మూత్ గా భలే ఉంది, నైస్ గా ఉంది. జస్ట్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది blouse part madam, Catalogue ఇచ్చాడు.
blouse.
బాబా స్టైలిష్ గా ఉందండి. దీని రేంజ్ యాక్చువల్ గా 1000 రూపాయలు వచ్చే క్వాలిటీలు అండి ఇవి. కస్తూరి బ్రాండ్ డిజైనర్ ఐటమ్
వీటిల్లో కొంచెం మనకి రేటు తక్కువలో కూడా ఉంటాయి, కానీ ఇదైతే మాత్రం కొంచెం హెవీ క్వాలిటీ అన్నమాట.
బాగుంది కదా మేడం, చాలా క్లాసీగా ఉంది, నిజంగా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బాగుందండి.
కేవలం నేను ఇచ్చేది 400. మీకు తక్కువలో కావాలో చెప్పండి, 300 ఏమన్నా ఇస్తాను. నా దీనిలో క్వాలిటీ వేరుంటది, అంచు వేరుంటది, ఫ్యాబ్రిక్ ఇట్లా పట్టుకున్న స్మూత్నెస్ వేరుంటది.
వేరుంటుంది.
కానీ ఇళ్లలో కావాలన్నా తీసుకోండి.
ఓకే,
పళ్ళు రన్నింగ్ ఇస్తాడు, బ్లౌజ్ సపరేట్ చూపించా. యాజువల్ గా ఇదిగోండి ఇట్లా శారీ, ఇది ఇదిగోండి యాజ్ these.
Actually పళ్ళు రన్నింగ్ వస్తేనే ఒరిజినల్.
ఇది మోడల్ కొత్తది, ఇది హీరోయిన్ కట్టిన మోడలే కావాలంటున్నారు.
అవును.
చిన్న గోల్డ్ సిల్వర్ లైన్స్ తో వచ్చి కింద సాటిన్ బార్డర్ వచ్చి ఫ్యాబ్రిక్ మెత్తగా దూదినట్టుందండి. చీరా జాకెట్ నేను ఇచ్చేది 400 రూపాయలు.
ఓకే.
ఇంకోటి శిల్పకళ అని వస్తుందండి, ఇది కూడా హైలైట్ మా షాప్ లో. ఒక చీర చూపిద్దాం, 800 అండి.
ఓకే.
శిల్పకళ డిజైనరీ శారీస్, ప్లెయిన్ చీరలకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మంచి క్వాలిటీ అమ్మితే మీ కస్టమర్లు రిపీట్ గా ఆర్డర్ పెడతారు. ఏదో ఇమిటేషన్ వచ్చింది కదా అనుకుంటే ఇమిటేషన్ గానే ఉంటది.
అవునవునవును.
ఓకేనా? 450 రూపాయలకి ఇస్తున్నా, 450.
450 రూపాయలకి ఇస్తున్నారు.
దీనిలో వచ్చే కలర్స్ ఇదిగోండి మేడం.
Bottle green.
ఎమరాళ పచ్చ, వైన్ ద్రాక్ష కలరు, టమోటా రాణి colour matching, military green, dark నెమిలి శిల్పకళ డిజైనరీ ఐటమ్ క్లాసీగా ఉంది.
ఓకే. Okay.
మీకు కవర్ లో కూడా తీసి చూపించాను, శారీ సూపర్ గా ఉంది. ఓకేనా?
ఓకే అండి.
మీ అందరూ నన్ను అభిమానించి ఆదరించి కొత్త కొత్త రకాలు వస్తున్నాయి. చక్కగా మీ సపోర్ట్ తో షాపు విజిట్ చేయండి. రాలేని పరిస్థితి ఫోన్ పే, గూగుల్ పే ద్వారా కొనుక్కోండి. Thank you friends.